కావ్య వాళ్ళ అత్తయ్య మామయ్య కోసం అని చెప్పి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజు వచ్చి, ఏ కావ్య ఇంకా ఎంతసేపు ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ని తయారు చేస్తావు, పద ఇక వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే, నా సర్ప్రైజ్ గిఫ్ట్ కోసం తర్వాత కానీ మీరేమైనా తయారు చేశారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్యని చాలా దగ్గరగా తీసుకొని, ఏ కావ్య మనకు కూడా ఇలాగనే మళ్ళీ పెళ్లి జరిగితే చాలా బాగుండేది కదా, మన పెళ్ళి ఏదో కంగారు కంగారుగా ఎవరికీ ఇష్టం లేనట్లుగా అయ్యింది, మళ్ళీ మనం పెళ్లి చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, అవును అప్పుడు అయితే అందరికీ ఇష్టపడినట్లుగా మనకి కూడా ఇష్టమైనట్లుగా మళ్ళీ మనకి పెళ్లి చేసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది తెలుసా, అలాగే జీలకర్ర బెల్లం పెట్టి మళ్ళీ బిందులో ఉంగరాలు వేసి ఆ ఆటలు ఆడితే ఎంత థ్రిల్గా ఉండేదో అని చెప్పేసి అయితే ఊహించుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే, అబ్బో ఎక్కువ కోరికలే ఉన్నాయే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు మాత్రం, అవును ఆ థ్రిల్నెస్ కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను, మళ్ళీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం కళావతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ కంపెనీకి వెళ్ళి అక్కడ ఉన్న ఒక ఫైల్ని చూస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ పిఏని పిలుస్తూ ఉంటాడు. ఏంటి ఇది ఆర్ అనే కంపెనీ పేరు మీద ఉంది అంటే ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ పిఏ అయితే, ఆర్ అనే కంపెనీ మీద కొత్త కొత్త కంపెనీని తయారు చేశారు రాజ్ సార్, ఇప్పుడు ఆ కంపెనీ చాలా పెద్ద ఎత్తుకే ఎదగబోతుంది, ఆ కంపెనీ మీద ఫోకస్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే, అబ్బో వీడు చాలా పెద్ద ప్లానే వేశాడే, ఈ ప్లాన్ని ఎలాగైనా సరే నేనే తిప్పుకొట్టాలి అని చెప్పేసి అయితే చాలా కోపంగా ఆ రాజును తలుచుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే వీళ్ళకి గట్టి దెబ్బే తగిలే విధంగా నేను చూసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫైల్ వైపు చూస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.